గోల్డ్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈరోజు ఉన్న మార్కెట్ ధరకు మాట్లాడితే ఏమన్నాను సారీ అంట ఇంకా వాళ్ళు ఏదో కొద్ది ఓకే అనుకుంటే తీసుకుంటూ వెళ్ళి చేసేస్తాం కానీ ఆ చిన్న సినిమా వాళ్ళు కూడా చాలా మర్యాదగా మంచి పద్ధతిలో చేస్తారు వాళ్ళు రిసీవింగ్ కానీ అట్లా కానీ అంత బాగుంటుంది అంటే ప్రతి యాక్టర్కి కూడా లైఫ్లో ఒక టర్నింగ్ పాయింట్ అనేది ఒకటి ఉంటుందన్నమాట ఆ సినిమా వచ్చేదాకా వాళ్ళు ఎంత కష్టపడ్డా కూడా ఆ సినిమా వచ్చిన తర్వాత లైఫ్ టర్న్ అయిపోతుంది అలా మీ కెరీర్లో మీకు పడ్డ సినిమా ఛత్రపతి ఛత్రపతి మూవీ స్టార్ట్ అవ్వక ముందు ఒకరోజు మిమ్మల్ని హీరో గారిని మీ బ్యాచ్ని అందరినీ రాజమౌళి గారు తీసుకెళ్ళి అలా బీచ్లో కూర్చోబెట్టేసి ఫస్ట్ ఆఫ్లో ఈ భద్రం ఎవరైతే ఉన్నాడో ఇతను చచ్చిపోయేదాకా అతను ఏం చెప్తే మీరు అందరూ వినాలి అని చెప్పి అందరికీ కూర్చోబెట్టి మరీ చెప్పాడంట అది ఏదో బీచ్ పేరు గుర్తొస్తలేదు ఫస్ట్ డే షూటింగ్ కాలేదు అంటే నా వర్క్ అదే రోజు స్టార్ట్ అయింది మేబీ షూటింగ్ కూడా అదే రోజు స్టార్ట్ అయింది నాకు కరెక్ట్ గుర్తులేదు వాళ్ళు చైల్డ్ ఎపిసోడ్స్ అవన్నీ చేసేసి స్టార్ట్ అయినప్పుడు ఓ కుర్చి ఉంది ఇట్లానే కుర్చీలు లేవు ఏం లేవు అందరూ అండ్ అన్నారు పిలిచారు సీన్ చెప్పాలి ఆయన అప్పుడే సీన్ ఎక్స్ప్లెయిన్ చేస్తే ప్రభాస్ ఉన్నారు ప్రభాస్ కిందనే ఓకే అందరి కిందనే సగ ఇట్లా మర్చేసుకొని కూర్చున్నాం అందరం రౌండ్ ఇట్లా సార్ కూడా ఒక్కొంక ఇట్లా కూర్చున్నారు మేము అందరం ఇట్లా అందరం ఇంకా సీన్ అంతా చెప్పారు చెప్పిన తర్వాత చెప్పారు ఎవరైనా సరే వాడి వాడున్నప్పుడు వాడు ఏం చెప్తే అదే మీకు మీది మైండ్లో పాతుకోండి మీరు అంటే డైలాగులు ఇది అని కాదు వాడి క్యారెక్టరే అంత ఓకే హీరో అయినా సరే వాళ్ళ ముందు మాట్లాడద్దు వాడికి ఎదురీయద్దు ఎవరైనా సరే వాడికి ఎదురేయద్దు అందరం అంతే ఇంకా అదొకటి అంటే భయం వేసిందా అంటే అంత పెద్ద స్టార్ ముందు నేను లీడ్ సీన్స్ అసలు నేను ప్రభాస్ అంత కంఫర్ట్ మామూలు కంఫర్ట్ కాదా అసలు ఏం లేదు అందరం డిస్కస్ చేసుకునేటోళ్ళం అందరం ఇది చేసే వాళ్ళం ప్రభాసి ఏదైనా షార్ట్ అప్పుడు మేము అంటే ఇప్పుడు రియాక్షన్స్ కోసం కూడా ఒకరినొకరు అంటే మేము ఎదురుగా వాళ్ళు ఏదో డైలాగ్స్ చదువుతుంటే వచ్చే ఎమోషన్ వేరే ఒరిజినల్ యాక్టర్ ఒరిజినల్ యాక్టర్ సజెషన్లో ఉండి కెమెరా బ్యాక్ ఉండి చేస్తే అది వేరే ఉంటుంది ఆ ఇంపాక్ట్ వేరే ఉంటుంది సో అట్లాంటివి చేసుకోవడం ఒకరికొకరు ఎవ్వరేమీ ఇది కాకుండా మాట్లాడుకోవడం నాకు తెలిసి మ్యాక్సిమం పక్క నుంచి చెప్పింది ఏం లేదు ఒరిజినల్ యాక్టర్స్ ఉండి క్యూ క్యూలు ఇచ్చుకొని వాంట ఇలాగ వాడు చెప్పుకోవడం ఆ ఎమోషన్నే మాక్సిమం అదే చేసిన అందరూ అందరు యాక్టర్లు మ్యాక్సిమం అదే చేసిన నాకు గుర్తున్నంత వరకు అదే కాన్సెప్ట్ ఛత్రపతి షూటింగ్ అప్పుడు ఆల్మోస్ట్ చనిపోయారు ప్రభాస్ గారు గట్టిగా కట్టుకోవడం వల్ల ఆ టైంలో ఆయన శేఖర్ని వదలకూడదు అని ఒక నిర్ణయించుకొని చాలా బలం ఉపయోగించి పట్టుకోవడం వల్ల అంటే నాకు ఆ సీక్వెన్స్ అంతా మళ్ళీ ఒకసారి క్లియర్గా చెప్పరా యాక్చువల్గా కెమెరా ఉన్న బోట్ ఇది మాది చిన్న బోట్ కింద డౌన్ అవి హైట్లో ఉంటాయి పెద్దవి అవి దాన్ని పెద్ద బోట్లు ఫిషింగ్ బోట్లు పెద్ద ఇదేమో చిన్న తెప్పలు ఎక్కువ అదే చిన్నగా ఉంటుంది కదా ఇట్లా ఇట్లా ఇక్కడ కెమెరా ఓకే క్యా రెండు కెమెరాలు ఏమున్నాయి ఇక్కడ మా అది కింద బోటు ఇది మన డైరెక్టర్ గారు వీళ్ళందరూ ఇక్కడ ఉన్నారు ఆయన డైరెక్షన్ చేస్తున్నారు మేము బోట్లోకి దిగినాం ఇంకొకటి మేమున్న ఇది ఏమైందంటే చక్రం ఫ్యాన్ ఉంటుంది కదా ముందుకి అది ఏదన్నా మేము కొద్దిగా అది లాగేది ఉంటుంది చెక్కపెట్టే లాగుతా కింద మునిగి అలాగే ఏమవుతున్నాయంటే ఆ ఫ్యాను తిరగడానికి అవి మెల్లి అటు లాగేస్తుంది అది ఈ టైంలో ఏమైందంటే నేను నీళ్ళల్లో మునిగి అట్లనే ఉండాలి యాక్షన్ చెప్పినప్పుడు పైకి రావాలి పైకి వచ్చినప్పుడు అజయ్ కాలర్ పట్టుకొని సపోర్ట్ చేయాలి ఆల్రెడీ ప్రభాస్ గారు కాలు పట్టుకొని ఉన్నారు మీ కాలు పట్టుకొని అంత కాలు పట్టుకొని ఉన్నారు ఎప్పుడైతే నేను యాక్షన్ చెప్పగానే పైకి వచ్చాను ఈ అజయ్కి ఏమైందంటే నేను మిస్ అయిపోయినా కాలర్ మిస్ అయిపోయింది పట్టుకోవడం పట్టుకోవడం మిస్ అయిపోయింది ఎట్లయితే లేచిన నేను అప్పటిదాకా ఊపిరి ఆపుకొని ఉన్నా ఆ లేచిన ఆ సేపట్లోనే నేను కొద్దిగా ఊపిరి తీసుకున్నా వీడు డ్రాప్ అయిన తప్పనట్లనేవాడ ప్రభాస్ ఏం చేసిందంటే వదలట్లే ఒకటి ఇంకొకటి ఆ ఫ్యాన్ గుంజుతుంది అటు అట్లాగేస్తుంది అట్లాగేస్తుంది అది ప్రభాస్ టెన్షన్ ఆ బోట్ ఏమైందంటే ఇప్పుడు నేను ఎట్లయితే లేచిన ఇట్లా పడ్డానో ఆ నీళ్ళు అనేవి పైకి వస్తాయి అవును అన్ని చేతుల మీద బాడీ మీద అంతా పడింది ప్రభాస్ వదలట్లేదు నేనేమో నాకు ఆడట్లేదు లోపల ఏమో ఒక యాక్చన్ ఆఫ్ సెకండ్లో అన్ని చక్ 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 ఏవో అన్ని ఇదైపోయింది వదలట్లేదు నాకు కానీ నాకు తెలుస్తుంది ప్రభాస్ లాగడానికి ట్రై చేస్తున్నాను ఒక మనిషి జారిపోతున్నా అనేది కూడా తెలుస్తుంది నాకు ఎందుకంటే నా ప్యాంటు మీద నీళ్లు పడ్డాయి ప్రభాస్ చేయి మీద నీళ్లు పడ్డాయి ఇంకా జారుతుంది ఇంకా లెగ్స్ పట్టుకున్నాడు జారింది ప్యాంటు పట్టుకొని అస్సలు వదిలే ఇన్ని జరిగిపోయినాయి ఆ ఫ్యాక్షన్ ఆఫ్ సెకండ్లలో జరిగిపోయినాయి ఇన్సిడెంట్లు ఆఖరికి జారిపోయినా జారిపోయినసరికి తప్పని ఇట్లా తిరగడం నేను తల కూడా పెట్టలేదు ఏమన్నా అందుతుందేమో అని ఇట్లా అన్నా అంతే అందేసరిగా ఆ బోట్ ఎడ్జు అది బెండ్ అవుతుంది కదా అట్లా ఇట్లా ఊగుతుంది నిలవడేది అది దొరికింది నాకు దొరికి అప్పుడు గాలి తీసుకొని అప్పుడు అందరు లేదు అదే ప్ర ప్రభాస్ పడ్డ టెన్షన్ ఏంటంటే ఎక్కడ పొరపాటు జరుగుతుందో ఒకవేళ మన ఈ రాదు పొరపాటున వీళ్ళు ఉన్నారు అంటే సేవ్ చేయడం ఆ వీళ్ళు గజేత గల ఒకరిద్దరిని పెట్టుకొచ్చిండ్రు సార్ సార్ దగ్గర మార్జిన్ లేదు పెద్దగా మార్జిన్ లేదు మాకు ఈడనే ఉంది అది ఎవరు సెట్ అయితే అనుకోవచ్చు కూడా మేము ఎంత ఒడ్డున చేస్తాం ముప్పై కిలోమీటర్లు నలభై కిలోమీటర్ లోపల ఉన్నాము సముద్రంలో ఈ అనేది కనిపించద్దు మనకి ఒడ్డు అనేది కనిపియొద్దు అందుకని లోపలికి వెళ్ళాం బయటకు వచ్చిన తర్వాత అజయ్ గారు మీరు నేనేమి వల్లే అరే నువ్వు జారిపోయినారా నేను నేను నాకు బాగా నేను ఏడు అంటే ఏ బయటకు వచ్చినా బయటకు వచ్చేరికి అన్నీ కొందరు ఒక్కొక్కరు అన్ని గుర్తు వచ్చినాయి అందరు కొందరు మళ్ళీ మళ్ళీ నా గుర్ వెళ్ళినా ఈ ఫుల్ దాడిచిపోయినా ఏడుస్తున్నా ఏడ్చారా నేనే ఏడుస్తున్నా అది నేను తుడుచుకుంటున్నా మయు రాజమల్లి గారి కూతురు అది చిన్న ఉంది అది ఎంత ఆరు నెలలే ఉంటుంది అది సంవత్సరం సంవత్సరం ఉందన్నమాట నేను పచ్చిగా అయిపోయి ఇంకా నేను ఈ బోట్లో ఉంచి ఆ బోట్లోకి ఎక్కి దాంట్లో పెద్ద దాంట్లోకి ఎక్కిన సార్ ఉన్నారు దగ్గర ఎక్కితే ఆ పాప ఏమే నన్ను ఎత్తుకో ఉంటుంది అది నాకు అక్కడ కలలు నీళ్ళు వచ్చేసాను ఎత్తుకో ఉంటుంది నా దగ్గరకు వస్తూ ఉంటుంది రామగారు ఎత్తుకుంటే ఆగట్లేదు అసలు వస్తుంది అది ఇప్పుడు పెద్ద అయిపోయింది చిన్నది అప్పుడు అదొక ఇన్సిడెంట్ బాగా గుర్తున్నారు సరే మళ్ళీ మీ వ్యక్తిగత విషయం తీస్తున్నాను అని చెప్పి పొరపాటుగా అనుకోకపోతే ఒక క్వశ్చన్ ఈ ఇన్సిడెంట్లో ఆ కాలు జారిపోయిన తర్వాత లోపలికి తర్వాత లైఫ్ అంతా తిరిగింది అని చెప్పి చెప్పారు ఆ టైంలో భార్య బెడ్డ గుర్తు రాలేదు మేబీ వచ్చిండో అందరు గుర్తు వస్తారు టక్ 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 అంతే అవి ఏది మైన్యూట్ మైన్యూట్ అది ఏది ఎక్కువ గుర్తుంది అనేది కూడా మనం చెప్పలేము ఇప్పుడు అట్లా పర్టికులర్ టైం అంతే ఇంక దాని తర్వాత ఇంకా పెద్ద ప్రాబ్లం వచ్చింది ఇంకేం లేదు షూటింగ్లలో అయితే ఏమి అది ఒక్కటే అంటే ప్రాబ్లం కూడా కాదు అది మిస్టేక్ అయిపోయింది మేబీ ప్రభాస్ అక్కడ దాకా పట్టుకున్నాడు లేదంటే జారిపేట ఉండేమో చెప్పలేము నేను అందులోకి తర్వాత ప్రభాస్ గారికి వచ్చి ఏం చెప్పారు మీరు థ్యాంక్స్ నేను థ్యాంక్స్ చెప్పడంతో ఏం చేయగలను ఏమన్నారా నేను ఇంటర్వ్యూలో కూడా ఒకటి అప్పుడులో మేము ఛత్రపతి రిలీజ్ అయిన తర్వాత కూడా ఇవి విషయం గురించి చెప్పాను నేనే ఏమన్లే ఆయన టెన్షన్ పడుతున్నాడు మెయిన్ ఆయన ఎక్కువ టెన్షన్ ఉంది ఆయన నేను శేఖర్ ఏదన్నా ఏంటి కానీ అట్లాంటి ఎమోషనల్ సిచ్యువేషన్ అది ఛత్రపతి సినిమా గురించి నాకు ఇంకొక విషయం తెలిసింది సార్ యాక్చువల్గా సినిమా సూపర్ డూపర్ హిట్ ప్రభాస్ గారి కెరీర్ని నిలబెట్టిన సినిమా ఇవన్నీ ఓకే వర్షం తర్వాత ఛత్రపతి చాలా పెద్ద హిట్ ఇవన్నీ ఓకే బట్ ప్రభాస్ గారు ఛత్రపతి సినిమా చేస్తున్నంతసేపు కూడా చాలా ఎగ్జైట్గా ఉండేవారట చాలా మైనర్ థింగ్స్ కూడా గమనించుకుంటూ రాజమౌళి గారి దగ్గర పక్కకెళ్ళి డ డలింగ్ డల్లింగ్ హిట్ అవుతుంది కదా ఈ సినిమా హిట్ అవుద్ది కదా కొడుతున్నాం కదా చాలా ఈగర్గా ఛత్రపతి హిట్ కొట్టాల్సిందే అని చెప్పి చాలా టెన్షన్ పడ్డారట నిజమేనా అది అది నాకేం కనిపించలేదు మేబీ వాళ్ళు వాళ్ళు మాట్లాడుకోండి వచ్చి నాకు తెలియదు ఎందుకంటే అప్పటికి ప్రభాస్కి వర్షం వచ్చింది ఆడింది సో ఇంకా అంత పెద్ద ఇది ఈ సినిమా జరిగేటప్పుడు మన కృష్ణవంశీ గారితో సినిమా వచ్చింది అది ఫ్లాప్ అయిపోయి చక్రం చక్రం కానీ అందులో పర్ఫార్మెన్స్ బాగుంటుంది ప్రభాస్ గారి క్యారెక్టర్ కానీ పర్ఫార్మెన్స్ అదే టైంలో ఇది జరుగుతుంది సో మేబీ ఆయనకి ఆ ప్రెషర్ నుండి వచ్చి ఇది కానీ మాకు ఎప్పుడు ఎందుకంటే ఆయన సంగతి తెలుసు కాబట్టి షాట్ అని మేము ఫిక్స్ అయిపోయాం ఓకే మేము ఛాలెంజ్ ఇస్తాం ఇప్పుడు ఎట్లా అంటే ఇది ఆడకపోతే ఇండస్ట్రీ మానేస్తా అంట ఇదే మాట నా నోటికి వచ్చేది రాజమౌళి గారి సినిమాల విషయం సినిమా సినిమా నాకు నేను చేస్తా కాబట్టి నాకు కొద్దిగా ఐడియా ఉంటుంది అవి ఇంటర్వెల్ అవి ఛత్రపతి కానీ సింహాద్రి కానీ నేను ఇట్లనే అన్నా సినిమాద్రి అప్పుడు కూడా అన్నా సినిమా ఆడకపోతే ఇప్పుడు ఏదో అరకూర వేషాలు వస్తున్నాయి ఇది కూడా బంద్ చేసుకుని కొరియర్ అంతకుముందు కొరియర్ చేస్తున్న కొరియర్ చేసుకుంటాను నేను కొరియర్లో పని చేసుకుంటాను అది అంత నమ్మకం రాజమౌళి అంటే నమ్మకం ఆయన ఎందుకంటే ఆయన కథ మీద ఆయన కొన్ని కొన్ని ఎపిసోడ్స్ ఉంటాయి ఆ ఎమోషనల్ క్యా ఎమోషన్ని క్యారీ చేసే ఎపిసోడ్స్ మనకు ఎప్పుడైతే పడాలనో దెబ్బ అప్పుడే పడుతుంది ఆ సీన్లో కొద్దిగా పోదు ఎప్పుడైనా సరే ఆయన సినిమాలలో కొద్దిగా ఇటు పోదు పోదు మనకు ఆడియన్స్కి ఎర్రా నా కొడుకుని అన్నప్పుడు వీడు ఇట్లుంటాడు అప్పుడే గొడ్డలు అనుకోండి అయినా నా కొడుకునట్లు ఇట్లాంటి మేము థియేటర్లలో పోయి ఊర్లలో పోయి లో క్లాస్ దానిలలో ఎవరికి ఇన్ఫర్మేషన్ లేదు మేము మూడు రోజులు అట్లా రిలీజ్ అయిన తర్వాత వెళ్ళేటోళ్ళం అట్లా కట్టెలు తీసుకొని రాజపాలి గారు మేము అందరం ఇట్లా చూసే నేను సినిమాద్రికి బాగా ఎప్పుడు ఏ థియేటర్కినామో నా సీనే వచ్చేది ఆ గుడ్డలి అన్నారికి వచ్చేది పానేసుకొని వస్తూ ఉంటాయి సీన్లు నాకు అంత నమ్మకం ఎందుకంటే వేరే ఏ ఉండదు బా ప్రతి ఎమోషన్ ఏడా జనాలు కనెక్ట్ అవుతారు ఏడా కనెక్ట్ అన్ని ఐడియా ఉంటుంది ఆయనకి పక్క సింహాద్రి టైంలో సార్ అంటే ఆ సినిమా నేను మాట్లాడితే ఏమన్నాను సారీ అంట ఇంకా వాళ్ళు ఏదో కొద్ది ఓకే అనుకుంటే తీసుకుంటూ వెళ్ళి చేసేస్తాం కానీ ఆ చిన్న సినిమా వాళ్ళు కూడా చాలా మర్యాదగా మంచి పద్ధతిలో చేస్తారు వాళ్ళు రిసీవింగ్ కానీ అట్లా కానీ అంత బాగుంటుంది అంటే ప్రతి యాక్టర్కి కూడా లైఫ్లో ఒక టర్న్నింగ్ పాయింట్ అనేది ఒకటి ఉంటుందన్నమాట ఆ సినిమా వచ్చేదాకా వాళ్ళు ఎంత కష్టపడ్డా కూడా ఆ సినిమా వచ్చిన తర్వాత లైఫ్ టర్న్ అయిపోతుంది అలా మీ కెరీర్లో మీకు పడ్డ సినిమా ఛత్రపతి ఛత్రపతి మూవీ స్టార్ట్ అవ్వక ముందు ఒకరోజు మిమ్మల్ని హీరో గారిని మీ బ్యాచ్ని అందరినీ రాజమౌళి గారు తీసుకెళ్ళి అలా బీచ్లో కూర్చోబెట్టేసి ఫస్ట్ ఆఫ్లో ఈ భద్రం ఎవరైతే ఉన్నాడో ఇతను చచ్చిపోయేదాకా అతను ఏం చెప్తే మీరు అందరూ వినాలి అని చెప్పి అందరికీ కూర్చోబెట్టి మరీ చెప్పాడంట అది ఏదో బీచ్ పేరు గుర్తొస్తలేదు ఫస్ట్ డే షూటింగ్ అంటే నా వర్క్ అదే రోజు స్టార్ట్ అయింది మేబీ షూటింగ్ కూడా అదే రోజు స్టార్ట్ అయింది నాకు కరెక్ట్ గుర్తులేదు వాళ్ళు చైల్డ్ ఎపిసోడ్స్ అవన్నీ చేసేసి స్టార్ట్ అయినప్పుడు ఓ గుర్చి ఉంది ఇట్లానే కుర్చీలు లేవు ఏం లేవు అందరూ అండి అన్నారు పిలిచారు సీన్ చెప్పాలి ఆయన అప్పుడే సీన్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు ప్రభాస్ ఉన్నారు ప్రభాస్ అందరి కిందనే ఓకే అందరి కిందనే సక్క ఇట్లా మర్చిపో మర్చేసుకొని కూర్చున్నాం అందరం రౌండ్ ఇట్లా సార్ కూడా ఒక్కొంక ఇట్లా కూర్చున్నారు మేము అందరం ఇట్లా అందరం ఇంకా సీన్ అంతా చెప్పారు చెప్పిన తర్వాత చెప్పారు ఎవరైనా సరే వాడి వాడున్నప్పుడు వాడు ఏం చెప్తే అదే మీకు మీది మైండ్లో పాతుకోండి మీరు అంటే డైలాగులు ఇదే అని కాదు వాడి క్యారెక్టరే అంతా ఓకే హీరో అయినా సరే వాడి ముందు మాట్లాడద్దు వాడికి ఎదురీయద్దు ఎవరైనా సరే వాడికి ఎదురేయద్దు అందరం అంతే ఇంకా అదొకటి అంటే భయం వేసిందా అంటే అంత పెద్ద స్టార్ ముందు నేను లీడ్ చేయాలని అసలు నేను ప్రభాస్ అంత కంఫర్ట్ మామూలు కంఫర్ట్ కాదా అసలు ఏం లేదు అందరం డిస్కస్ చేసుకునేటోళ్ళం అందరం ఏం చేసేవాళ్ళం ప్రభాస్ మెన్ను ఏదైనా షార్ట్ అప్పుడు మేము అంటే ఇప్పుడు రియాక్షన్స్ కోసం కూడా ఒకరినొకరు అంటే మేము ఎదురుగా వాళ్ళు ఏదో డైలాగ్స్ చదువుతుంటే వచ్చే ఎమోషన్ వేరే ఒరిజినల్ యాక్టర్ ఒరిజినల్ యాక్టర్ ఎదురుగా సజెషన్లో ఉండి కెమెరా బ్యాక్ ఉండి చేస్తే అది వేరే ఉంటుంది ఆ ఇంపాక్ట్ వేరే ఉంటుంది సో అట్లాంటివి చేసుకోవడం ఒకరికొకరు ఎవ్వరేమీ ఇది కాకుండా మాట్లాడుకోవడం నాకు తెలిసి మ్యాక్సిమం పక్క నుంచి చెప్పింది ఏం లేదు ఒరిజినల్ యాక్టర్స్ ఉండి క్యూ క్యూలు ఇచ్చుకొని వాంట ఇలాగ వాడు చెప్పుకోవడం ఆ ఎమోషన్నే మాక్సిమం అదే చేసిన అందరూ అందరు యాక్టర్లు మ్యాక్సిమం అదే చేసిన నాకు గుర్తున్నంత వరకు అదే కాన్సెప్ట్ ఛత్రపతి షూటింగ్ అప్పుడు ఆల్మోస్ట్ చనిపోయారు ప్రభాస్ గారు గట్టిగా పట్టుకోవడం వల్ల ఆ టైంలో ఆయన శేఖర్ని వదలకూడదు అని ఒక నిర్ణయించుకొని చాలా బలం ఉపయోగించి పట్టుకోవడం వల్ల బతికేర నాకు ఆ సీక్వెన్స్ అంతా మళ్ళీ ఒకసారి క్లియర్గా చెప్పారు యాక్చువల్గా కెమెరా ఉన్న బోట్ ఇది మాది చిన్న బోట్ కింద డౌన్ అవి హైట్లో ఉంటాయి పెద్దవి అవి దాన్ని పెద్ద బోట్లు ఫిషింగ్ బోట్లు పెద్ద ఇదేమో చిన్న తెప్పలు ఎక్కువ అదే చిన్నగా ఉంటుంది కదా ఇట్లా ఇట్లా